ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులు కావచ్చు, ఇక రేషన్ కార్డులకు సంబంధించి మొత్తానికి ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చారన్నమాట. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు దాదాపు అప్లికేషన్ చేసుకున్న వారు మళ్ళీ కూడా దరఖాస్తులు అయితే చేసుకోవాలంట. దీనికి సంబంధించి ఒక ప్రూఫ్ కూడా నోటిఫికేషన్ రూపంలో వచ్చింది, అది కూడా చూద్దామండి క్లియర్గా. ముందుగా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. చాలా మంది వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకోండి, దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. తెలంగాణలో కొత్తగా మరి దరఖాస్తులకు సంబంధించి 6 గ్యారంటీల్లో అప్లికేషన్ ఫామ్ అయితే ఇవ్వలేదు. దీనిపైన మరోసారి కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఇక కొన్ని కార్డులు కూడా ఏరివేసే ప్రయత్నం ఉంటుంది అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. దీనికి సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది, దాన్ని కలెక్ట్ చేయడం జరిగింది. ఆ వివరాలు చూద్దామండి మనం. సో ఇక్కడ చూసుకోవచ్చండి ప్రూఫ్. మనకు ప్రజాపాలన మీద రేవంత్ సర్కారు ఫుల్ ఫోకస్ పెట్టింది. 6 గ్యారంటీ అమలు కోసం అభయహస్తం దరఖాస్తులను స్వీకరించింది. ఇప్పుడు రేషన్ కార్డు కోసం కూడా దరఖాస్తు స్వీకరిస్తామంటూ ప్రకటించింది. వచ్చే నెలలో రేషన్ కార్డులు జారీ చేస్తామని అనౌన్స్ కూడా చేసింది. వీటి కోసం అర్హత ఎవరైతే కలిగిన వారందరికీ దరఖాస్తులు పెట్టుకోవాలని చెబుతుంది. అయితే ఫిబ్రవరి నెలాఖరు నుంచి దరఖాస్తు స్వీకరణ ఉంటుందని తెలిపింది. అప్లికేషన్ స్వీకరణ పౌర సరఫరాల శాఖ కసరత్తు చేసింది. అభయహస్తంతో సంబంధం లేకుండా రేషన్ కార్డు అప్లికేషన్ స్వీకరిస్తామని తెలిపింది. అప్లికేషన్ ఏ రకం చేసుకోవాలంటే ఇప్పటికే చాలా మంది అప్లికేషన్ చేసుకున్నారు, కానీ అవి చెల్లయ్య అంటున్నారు. ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. మీ సేవ కేంద్రాల్లో రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవాలని, అవి ప్రత్యేకంగా 6 గ్యారంటీలకు అయితే ఉపయోగపడుతుంది కాబట్టి అధికారులు కూడా తేల్చేసి చెప్పారనమాట. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అయితే 6 గ్యారంటీ ప్రామాణికంగా మరి తీసుకొని కాబట్టి భవిష్యత్తులో మళ్ళీ అభయహస్తం అప్లై చేసుకోవాలన్నా రేషన్ కార్డు తప్పనిసరి అయితే కావాల్సి అయితే ఉంది. ఇప్పటికీ ప్రస్తుతం తెలంగాణలో 90 లక్షల తెల్ల రేషన్ కార్డులు ఉన్నాయి. వీటి ద్వారా 2.86 కోట్ల మంది లబ్ధి అయితే పొందుతున్నారని అధికారులు కూడా లెక్కలు చెప్తున్నారన్నమాట. తెలంగాణలో ఓవరాల్గా వచ్చేసి ఇప్పుడు రేషన్ కార్డులు మళ్ళీ అయితే దరఖాస్తు అయితే చేసుకోవాలన్నమాట. ఇక ఈ నెల ముగుస్తూ ఉంది. వచ్చే నెల నుంచి ఫిబ్రవరిలో మరి కొత్త రేషన్ కార్డులకు మీ సేవ ద్వారా అప్లికేషన్లు అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు 6 గ్యారెంటీలకు సంబంధించి అప్లికేషన్ చేసుకున్నప్పుడు తెల్ల కాగితం మీద రాసి ఇవ్వడని చెప్పారు, కానీ అవి చెల్లదంటున్నారు అధికారులు. ఇక వచ్చే నెల నుంచి పూర్తి స్థాయిలో అప్లికేషన్లు అయితే మీ సేవలు అయితే చేసుకోవాలన్నమాట. మొత్తానికి దీనిపైన రేవంత్ రెడ్డి స్వయంగా మరోసారి ఒక మీటింగ్ అయితే పెట్టి కీలక ప్రకటన అయితే చేయనున్నారు. ఇది మరి కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన.